కార్పొరేట్ సంస్థల సంపదను పునఃపంపిణీ చేసి కష్టజీవుల అభ్యున్నతికి ఖర్చు చేయాలని ఏఐటీసీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు చలసాని వెంకటరామారావు డిమాండ్ చేశారు. సోమవారం ఏఐటీసీ జిల్లా కమిటీ సమావేశం స్థానిక స్ఫూర్తి భవన్లో ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే అధ్యక్షతన జరిగింది. సమావేశం సందర్భంగా సెప్టెంబర్ 1 నుంచి 3 వరకు విశాఖపట్నంలో జరుగుతున్న ఏఐటీసీ జాతీయ సమితి సమ్మేళనాల గోడపత్రికలను ఆవిష్కరించారు. చలసాని వెంకటరామారావు మాట్లాడుతూ 1920 అక్టోబర్ 31న ముంబైలో ఆవిర్భవించిన ఏఐటీసీ గత 104 సంవత్సరాలుగా భారతదేశ కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి అనేక హక్కులను, రాయితీలను సాధించపెట్టిందని తెలిపారు. సెప్టెంబర్ 1వ తేదీన వైజాగ్లో వేలాది మందితో ఉద్యోగులు, కార్మికులతో మహాప్రదర్శన, బహిరంగ సభ జరుగుతుందని, దేశం నలుమూలల నుండి సుమారు 500 మంది ప్రతినిధులు హాజరవుతున్నారని తెలిపారు. ఈ సమావేశంలో ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కంకిపాటి బుచ్చిబాబు, ఉప ప్రధాన కార్యదర్శులు చాట్ల పుల్లారావు, తొర్లపాటి బాబు, జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, జి అంజమ్మ, జిల్లా సహాయ కార్యదర్శి అప్పలరాజు, జిల్లా కోశాధికారి పుప్పాల కన్నబాబు, ఏఐటీసీ నాయకులు కారం దారయ్య, ఎస్కే సైదాకుమారి, బి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 1, 2, 3 తేదీల్లో ఏఐటీసీ జాతీయ స్థాయి సమ్మేళనాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జరగబోతున్నాయి. ఈ సందర్భంగా విశాఖపట్నం నగరంలో 3వ తేదీ భారీ ప్రదర్శన, బహిరంగ సభ వేలాది మంది కార్మికులతో జరగబోతున్నది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇవాళ గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ పన్నులను తగ్గించి సామాన్య జనాల మీద పన్నుల భారాన్ని మోపుతున్నది. అందువల్ల కార్పొరేట్ల మీద పన్నులను పెంపుదల చేయాలని, పెంచిన పన్నుల ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని ఈ దేశంలో సంపదను సృష్టిస్తున్నటువంటి కార్మికులకి కార్పొరేట్ సంపదలో వాటా ఉంది కాబట్టి ఆ వాటా కింద వారికి ఇవ్వాలని చెప్పి ఏఐటీసీ జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహించబోతుంది. ఆ నేపథ్యంలో జరిగేటువంటి ఈ సభలను జయప్రదం చేయవలసిందిగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఆగస్టు 8న క్విట్ ఇండియా డే సందర్భంగా ఆ రోజునే ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఓడిపోయినటువంటి సందర్భంలో ఆ రోజుని దేశవ్యాప్తంగా రైతు కార్మిక సంఘాలు కలిసి క్విట్ కార్పొరేట్ అనేటువంటి నిరసన ఉద్యమానికి పిలుపునివ్వడం జరిగింది. అందువల్ల కార్పొరేట్లని ఈ దేశం నుంచి తరిమేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆగస్టు 8న జరిగేటువంటి ఉద్యమంలో కూడా కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.